Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు వచ్చేసి జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రేపు వచ్చేసి కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయలు ఎట్టి విధంగా పాత నెలలో ఇచ్చినట్టుగానే పాత పెన్షన్లను ఈ జూలై నెల పెన్షన్ల కింద ఈ ఆగస్ట్ చివరి వారంలోనైతే పంపిణీ చేయబోతున్నారు. ఇక దీనిపైన డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఇటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి, ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే, మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే, ఈ జిల్లాలలో మాత్రమే మనకి పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక పోయిన నెలలో జరిగినటువంటి ఫేషియల్ రికగ్నిషన్తో, థంబ్స్తో, ఏ వేలి ముద్రలతో ఇచ్చినటువంటి పెన్షన్ల పథకం ఆధారంగా ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముందుగా ఇటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ పథకం కింద నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల పథకం కింద రెండు కొత్త పథకాలు కూడా ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మహాలక్ష్మి పథకం కింద డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద మీ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది అందిస్తాను. సో దానికోసం మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడడం కాకుండా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ ఇస్తే మీలాంటి తెలియని లబ్ధిదారులకు ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అంటే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో, అన్ని నిజమైన అర్హతలు కలిగి ఉండి, అంటే ఇటు బీడీలు చేయకుండా బీడీల పెన్షన్లు, వృద్ధాప్యం లేకున్నా వృద్ధాప్యం పెన్షన్లు, అదేవిధంగా ఎటువంటి మనకి అర్హత లేకుండా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారికి వారికి పూర్తిగా పెన్షన్లు అనేది రద్దు చేయబోతున్నారు. ఇక ఈ జూలై నెల పెన్షన్లు వారి ఖాతాలలో జమ చేయరంట. ఇక కేవలం నిజమైనటువంటి అర్హులు, నిజమైనటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ జూలై నెల పెన్షన్లు మనకి సెప్టెంబర్ నెల రెండో తారీఖు నుంచి వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీనికోసం జీవో కూడా విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో చూసుకున్నట్లయితే సెప్టెంబర్ రెండో తారీఖు నాడు, మూడో తారీఖు నాడు ఈ పెన్షన్ డబ్బులు, జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నట్టుగా మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా చాలామంది ఎదురు చూస్తున్నటువంటి ఇటు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మనకి వచ్చేసి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దాదాపు ఈ దసరా కానుకగా లేదంటే మనకైతే వినాయక చవితి కానుకగా ఈ డబ్బులను పంపిణీ చేస్తామని అయితే అనుకున్నాము. ఇక దాదాపు మనకి సెప్టెంబర్ నెల లేదంటే అక్టోబర్ నెలలో ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి కేవలం నిజమైన లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు కానీ పాత పెన్షన్లు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉండాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.